కుజదోషం అంటే ఏమిటి? వాస్తవానికి కుజుడు అంటే అంగారక గ్రహం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రంలో అంగారకుడు ఉన్నట్లయితే కుజదోషం ఉందని చెబుతారు. ఇంకా వివరంగా చెప్పుకోవాలంటే జన్మ రాశిలో ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది, పన్నెండు పాదాల్లో అంగారకుడు తిష్టవేస్తే కుజదోషం ఉన్నట్లే. అయితే ఇది కొందరికి మాత్రమే పరిమితం కాదు. ఎవరో ఒకరికి ఏదో ఒక రోజు ఇది సంభవిస్తుంది. అయితే మంగళవారం జన్మించే వారికి మాత్రం ఈ దోషం నుంచి మినహాయింపు ఉంటుందట. అంగారకుడిని ఆత్మగౌరవం, అహంకారం, శక్తి, గౌరవానికి సూచికగా భావిస్తారు. కానీ ఈ గ్రహం జాతకంలోకి చేరిన తర్వాత చాలామంది కొన్ని ప్రతికూల పరిస్థితులను చూడాల్సి వస్తుందంట. పెళ్లిపైనే కాకుండా మానసిక ఆరోగ్యం, ఆర్థిక సమస్యలపై కూడా ఈ గ్రహం వల్ల దుష్ప్రభావాలు ఎదురవుతాయట. పెళ్లైన జంటలు కూడా అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుందట. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతాయట. అయితే కుజుడి ప్రభావం పాదాన్ని బట్టి మారుతూ ఉంటుందని పండితులు చెబుతున్నారు. మరి ఏ పాదం ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఇక్కడ చూడండి. జన్మరాశిలో కుజుడు ఒకటవ పాదంలో ఉన్నట్లయితే ఆ వ్యక్తులు దూకుడు ప్రదర్శిస్తారట. వీరు చాలా ఆగ్రహంగా, క్రూరంగా ఉంటారట. స్థానాలు మారే కొద్దీ వీరు కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవలసి ఉంటుంది. రెండవ పాదంలో కుజుడు ఉంటే కుటుంబం, ఆర్థిక సమస్యలు తప్పవట. లైఫ్ పార్టనర్తో గొడవలు తప్పవట. ఈ పాదంలోని ఐదు, ఎనిమిది, తొమ్మిది స్థానాల్లో అంగారకుడి ఉంటే వారికి పుట్టే పిల్లలపై కూడా ప్రభావం పడుతుందట. నాలుగవ పాదంలో ఏడు, పది, పదకొండు స్థానాల్లో ఉంటే ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయట. అయితే భార్యాభర్తల మధ్య గొడవలు తప్పవట. అంగారకుడు ఏడవ పాదంలో ఏడవ స్థానంలో ఉన్నట్లయితే కుజదోష ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఒకవేళ పెళ్లి జరిగినా ఆరోగ్యం బాగోదు. కుజుడు ఎనిమిదవ పాదంలో ఉంటే చాలా ఇబ్బందులు ఎదురవుతాయట. ఈ వ్యక్తులను పెళ్లాడితే అనారోగ్యం, ఆర్థిక సమస్యలు తప్పవట. పన్నెండవ పాదంలోకి అంగారకుడు తిష్టవేస్తే విచ్చలవిడిగా శృంగారంలో పాల్గొంటారట. ఫలితంగా జననేంద్రియ, లైంగిక సంక్రమణ వ్యాధులతో బాధపడతారట.